నంద్యాల బొమ్మల సత్రంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం పునర్నిర్మాణం విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమం అక్టోబర్ పదిహేడవ తేదీన ప్రారంభిస్తున్నట్టుగా సాయి కమిటీ సేవకులు తెలిపారు. పునర్నిర్మిస్తున్న ఆలయం షిరిడిని తలపిస్తుందని, పూర్తిగా షిరిడి గ్రామాన్ని దర్శించుకున్న ఆనందాన్ని కలిగిస్తోందని అన్నారు. దాదాపుగా భక్తుల సహాయంతో మూడు పాయింట్ యాభై కోట్లతో నిర్మిస్తున్నట్టుగా వారు తెలిపారు. అక్టోబర్ పదమూడవ తేదీన గోపూజ, గణపతి యాగశాల ప్రారంభమై పద్నాలుగున, పదిహేనున, పదహారున ప్రత్యేక పూజలు నిర్వహించి పదిహేడవ తేదీన నూతన షిరిడి సాయినాథుని విగ్రహం, మహాగణపతి, శ్రీ దత్తాత్రేయ, శ్రీకృష్ణ, శ్రీవల్లి దేవసేన, సుబ్రహ్మణ్యం స్వామి, నందీశ్వర విగ్రహాలు ప్రతిష్ఠిస్తున్నట్టుగా వారు తెలిపారు. ఈ తేదీలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఆ ప్రతిష్ఠా కార్యక్రమానికి భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు కోరారు.
ఈరోజు బొమ్మల సత్రంలో షిరిడి సాయిబాబా మందిరం గోచరు ఆవిష్కరించడం జరిగినది. ఎందుకంటే పదమూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు స్వామివారి కార్యక్రమాలు జరుగుతాయి. అదేవిధంగా పదిహేడవ తేదీ స్వామిని ప్రారంభోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి పదమూడవ తేదీ నుంచి ప్రతిరోజు అన్నదానం కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా షిరిడి సాయిబాబా మనము షిరిడీకి పోతే ఏ విధంగా ఉంటుందో ప్రశాంతత గుడి లేకపోతే, అదేవిధంగా ఈ బొమ్మల సత్రం గుడి లేక వస్తానే చూస్తానే అట్మాస్ఫియర్ కానీ ఇంకోటి కానీ గుడిని నిర్మించిన పెద్దలు అందరూ దాతలు సహకరించిన దాంతో ఈరోజు బొమ్మల సత్రంలోనే కాదు ఎక్కడ చూసినా ఇంత బాగా కట్టినది అయితే ఎక్కడ చూడలేదు. నేను షిరిడీలో తిరిగినాము, ఇప్పుడు బయట తిరిగినాము కాబట్టి ఈ గుడికి ప్రతి ఒక్కరు ఇచ్చిన దాతలకు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా నంద్యాల ప్రజలు కానీ చుట్టూ ప్రాంత ప్రజలు కానీ అందరూ దాదాపు నాకు తెలిసి మనం ఒక కమిటీని వేసుకొని అందరము పదమూడో తేదీ నుంచి ప్రతి ఒక్కరము మన బాధ్యతగా అందరము పదమూడో తేదీ నుంచి పదిహేడో తేదీ వరకు మన వంతు మనం ప్రతి ఒక్కరం ఇక్కడ వచ్చి అంతో ఇంతో దేవుని స్వామి కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.